మీరు నిద్రలో ఉన్నప్పుడు మీ మెదడు ఏం చేస్తుందో తెలుసా? మనం నిద్రపోయాం కదా అని నిద్రపోదు, క్లీనింగ్ చేయడం మొదలు పెడుతుంది. అవును, మీరు పడుకొని ఉన్నప్పుడు మీ మెదడు వాక్యూమ్ క్లీనర్ లాగా టాక్సిన్లను శుభ్రం చేస్తూ ఉంటుంది. ఇది మీ గళంExplore. నేను HarishMajji. ఇవాళ మనం నిద్రపోతున్నప్పుడు మన మెదడులో జరిగే సీక్రెట్ క్లీనింగ్ గురించి తెలుసుకోబోతున్నాం. మీరు రోజంతా పనిచేస్తారు, మనసు మెదడు శ్రమిస్తుంది. ఆ సమయంలో మీ మెదడులోని టాక్సిన్ వేస్ట్ పేరుకుపోతుంది. అవి ఏంటంటే ఆమ్లెట్ బేటా అనే ప్రోటీన్లు, ఫ్రీ రాడికల్స్, మెటాబాలిక్ వ్యర్థాలు. ఇవన్నీ మెదడు పనితీరును తగ్గించే విష పదార్థాలు. కానీ మన శరీరం అద్భుతమైనది కదా. రాత్రి నిద్రలో బ్రెయిన్ తన క్లీనింగ్ సిస్టమ్ను ఆన్ చేస్తుంది. దీన్ని GlymphaticSystem అంటారు. ఇది మెదడులోని ఉండే ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ అని చెప్పుకోవచ్చు. నిద్ర సమయంలో మెదడు సెల్స్ కొంచెం కుదించబడతాయి. దీంతో బీచ్లోని అలలు వెళ్తూ ఉన్నట్టు ఈ టాక్సిన్లు బయటకు బహిష్కరించబడతాయి. పూర్తిగా మెదడు శుభ్రం చేస్తూ ఉంటుంది. ఇదంతా వేల కోట్ల న్యూరాన్ల మధ్య జరిగే ఒక సైలెంట్ శుభ్రపరిచే యుద్ధం అని అనుకోవచ్చు. ఇప్పుడు ఊహించండి, మీకు నిద్ర లేకపోతే ఏం జరుగుతుంది? ఈ గ్లింపటిక్ క్లీనింగ్ అనేటువంటిది జరగదు. టాక్సిక్ ప్రోటీన్లు మెదడులోనే కూరుకుపోతాయి. వీటి వల్ల memory loss, focus issues, even Alzheimer's లాంటి రోగాలకు దారితీస్తుంది. నిద్ర లేనిదే మెదడు లిటరల్గా విషంతో నిండిపోతుంది. కేవలం ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర మీ మెదడును రీసెట్ చేస్తుంది. ఒక డీప్ రాగ్ లాగా అన్ని తప్పుల్ని క్లియర్ చేసి తాజా ఎనర్జీతో సెట్ చేస్తుంది. ఈ శుభ్రత వల్లే మీరు స్పష్టంగా ఆలోచించగలుగుతున్నారు, మెమొరీ పెరుగుతుంది, మూడ్ అనేటువంటిది స్టేబుల్గా ఉంటుంది. మీ మెదడు అనేటువంటిది వాక్యూమ్ క్లీనర్ లాగా పనిచేస్తుంది అనేటువంటిది నిజం. కానీ అది క్లీనింగ్ చేయడం కోసం అవసరమైన టైం నిద్రలో మాత్రమే దొరుకుతుంది. మీ మెదడుకి బహుమతిగా కొన్ని గంటల నిద్ర ఇవ్వండి. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలి అంటే గళంExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. నేను మీ HarishMajji. ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.